Thank you so much, Shreya Media, for inviting me here. So this is Dikshit, well known as DBX. Do support me. Thanks a lot.
Thank you, thank you so much Dikshit, thank you.
Thank you, Shreya.
Thank you. And మనకి కుబేరా సినిమాలో ఇప్పటికైతే మనం పిపిపి డుమ్ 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 సాంగ్ చూసేసాము, చాలా ఎంజాయ్ చేసాము. అండ్ చూడబోతున్నాము అతి త్వరలోనే, that's on June 20th. Our Rashmika, very very happy happy welcome to you. ఇంత డబ్బులు వేసేసారేంటి? ఏయ్ అసిస్టెంట్ కొంచెం ఏరుకో అమ్మా మొత్తం. ఓకే, సో డబ్బులు చుట్టే ప్రపంచం అంతా తిరుగుతుంది అండ్ ఈ సినిమా డబ్బు చుట్టే తిరుగుతుంది కాబట్టి ఒక్కసారి 25 years ఇండస్ట్రీలో పూర్తి చేసుకుంటున్నటువంటి మా శేఖర్ కమ్ముల గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. మీ మొట్టమొదటి సినిమానే డాలర్ డ్రీమ్స్తో మొదలుపెట్టారు, మీకు అప్పుడే తెలుసు డబ్బు విలువ ఏంటో. అండ్ ఇప్పుడు కుబేరా తీశారు ఈ 25 years. So అక్కడి నుంచి ఇక్కడ వరకు డబ్బు చుట్టే తిరుగుతోంది. So what is rich in your perspective? Rich అంటే?
Happy, being happy.
Wow, అంటే రూపాయి ఉన్నా 100 కోట్లు ఉన్నా హ్యాపీనెస్ లేకపోతే రిచ్ కాదు. So what is rich is happiness అనమాట. ఓకే, మిమ్మల్ని తమిళ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ధనుష్ గారు pure hearted white soul angel అన్నారు కదా. సో ఇప్పుడు మీరు ధనుష్ గారికి ఒక ట్యాగ్ లైన్ ఇవ్వాలి అంటే ఏం చెప్తారు ఆయన గురించి?
ఆయన నాకు ట్యాగ్ వర్సటైల్, అలా మన క్రష్ ఆఫ్ ఇండియా లాగా ఈయన pride of India.
Wow, the pride of India, versatile pride of India. Dhanush గారు వెయిట్ చేస్తున్నారు అంటే ఏమిస్తారు టైటిల్ నాకు అని కాదా sir? Any doubt? Okay okay okay. So Rajamouli గారు, you are the Kubera of box office అండి. బాహుబలి ఆఫ్ బాక్స్ ఆఫీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము కుబేరా ఆఫ్ బాక్స్ ఆఫీస్ చేసామన్నమాట.
హలో.
మరి మీ దృష్టిలో ఇండస్ట్రీలో ప్రేమలో కుబేరులు అంటే బాగా లవ్ ప్రేమించడంలో కుబేరులు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు? అంటే the highest. నా పేరు కాదు,
Yeah, Suma, I think you లేదు లేదు లేదు, నువ్వే.
నేను మీకు ఆప్షన్స్ ఇస్తాను.
ఎందుకంటే ప్రతి pre release event or any ఈవెంట్లో అందరినీ నీ సొంతోళ్ళలాగా మాట్లాడి, I think you are the most ప్రేమలో I think you are the కుబేరిణి are ఏమనాలో తెలీదు.
Thanks అండి, బౌన్సర్ నాకే వచ్చింది. ఓకే సరే, ఈ కుబేరా టాపిక్ కాబట్టి మనీ రిలేటెడ్ మీ ఫస్ట్ శాలరీ చెప్పచ్చా? ఎంత వచ్చింది, ఎవరిచ్చారు,
నేను అసిస్టెంట్ ఎడిటర్గా పనిచేసినప్పుడు నాకు ఫస్ట్ 50 రూపీస్ ఇచ్చారు. That is my first earning.
ఏం చేశారండి దాంతో?
గుర్తులేదు.
అప్పుడైతే రమ్మగారు లేరు కాబట్టి ఆవిడకైతే ఇచ్చి ఉండరు గ్యారంటీగా. Okay, thank you so much Rajamouli garu, thank you. Rashmika garu, this is what happens when we go and give the mic to 4,000 crores. 1,000, 2,000, 3,000, 4,000. I'm good, how are you? Rashmika రకరకాలుగా మనకి లవ్ సింబల్స్ చూపిస్తూ ఉంటుంది. ఒక రెండు మూడు చూపించారా మాకు ఇప్పుడు?
అవును.
ఒక 2 3.
ఇప్పుడా?
Ready? First one camera అన్ని ready?
Camera ఎక్కడ ఉంది? మీకు చూపానా? Okay.
1
1
1 2 3 4 5.
2 3.
Thank you so much. So one quality that you want to copy from these actors. Nagarjuna garu.
Charm,
Charm, wow, charm and aura, evergreen, evergreen.
aura.
Dhanush garu.
Sir's ability to do anything under the sun.
I know already he has many things:
Gives. <laughs>
acting, direction, writing, music direction, everything, dancing.
Yeah, everything. Singing, dancing, music compose, like everything.
Yeah. Allu Arjun garu.
Allu Arjun garu, his swag.
His swag, wow.
Yeah.
Okay, and last Vijay Deverakonda.
Vijay Deverakonda, everything. <laughs>
Everything. Okay, take it all, take it all.
I just take it all. <laughs>
Okay, so ఎంత డబ్బిచ్చినా మనకి దొరకనిది ఏంటి?
Family, happiness.
Yes, yeah,
Oh, yeah, it's priceless.
priceless. Yes, true.
Yeah.
Thank you so much. And Dhanush గారికి ఒక్కసారి ఇస్తారా మైక్?
Thank you.
మా ధనుష్ గారికి. ధనుష్ గారు, once again a very hearty welcome to you to Tollywood and to the Indian industry and everything. And మీరు తమిళ్లో మూవీ డైరెక్ట్ చేశారు, తెలుగులో ఒకవేళ మీరు డైరెక్ట్ చేస్తే ఏ హీరోని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు?
Pawan Kalyan sir.
We got it, దొరికేసింది viral reply. ఓకేనండి, రెడీ. ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ అయిన తర్వాత మేము రెడీగా ఉంటాం. మనీ లేకపోయినా వచ్చేదేంటి? డబ్బులు లేకపోయినా, even if you don't have money, this we can get. What is that? What is that one thing?
Your mother's love.
Very true sir. Sir, మాకు 1వ తారీఖు వచ్చేస్తే ఈఎంఐల టెన్షన్లు, బిల్లులు, పేపర్ బిల్లు ఇవన్నీ ఉంటాయి. మీకు కూడా 1వ తారీఖు వస్తే ఎలా ఉంటుంది?
Same problem.
Same EMI.
150 rupees if you earn, you have problems for 200 rupees. You earn 1 crore, you have problems for 2 crores. So everybody same problem.
Baba Baba, same problem. Okay, ఏమో నాగార్జున గారికి లేదేమో అని నేను అనుకుంటున్నాను. Last and final question Dhanush గారు, why this Kolaveri డిలో ఎన్ని కొలవరీలు ఉన్నాయి?
Telidu.
మేము కొంచెం లెక్క పెడితే తెలిసింది ఏంటంటే, anybody any guesses?
47.
47, no, 34. 34. Telugu number అనుకున్నారా మీరు? అయినా కూడా 47 is an English number కదా. Rashmika, do you want now? Rashmika is going to dedicate Why This Kolaveri Di one line to Dhanush గారు. Ready? 1, 2, will sing together.
Suma గారు, మీకు తెలుసు కదా ఎన్ని ఇయర్స్ నుంచి మనకు we have this కాదు అనుబంధం ఉంది.
మనకు మైకుతో అనుబంధం ఉంది. ఎస్,
మీకు 7, 8, 9 ఇయర్స్లో ఎప్పుడైనా పాడినానా?
ఇదంతా మీరు చెప్పే లోపల ఒక లైన్ పాడేసి ఉండేవాళ్ళు.
కాదండి, పాడలేకపోతా.
పాడలేకపోతున్నారా? ఏమో త్వరలోనే మీరు కూడా పాడతారేమో అన్న డౌట్.
మిమ్మల్ని చూసి.